మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా, సమయం మెరిసేలా విరిసే ఆశల హరివిల్లా.
ప్రధానంగా ఈరోజు నేను చదువుకున్న స్కూల్ ఇది. 6th నుంచి 10th వరకు మెట్వాల్స్ హై స్కూల్లో నా విద్యాభ్యాసం అయింది. ఈరోజు పిల్లలకి ఒకే విషయం నేను చెప్తున్నా, గ్రామీణ ప్రాంతంలో చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా, ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళే పరిస్థితి ఈరోజు అవకాశాలు వచ్చాయి. దానికి అనుగుణంగా వెళ్ళాలి. నేను కూడా ఈ స్కూల్లో చదువుకున్నాం, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగాం. ఈరోజు పార్లమెంట్ మెంబర్గా అవకాశం వచ్చి, ఈరోజు అద్భుతమైన అవకాశాలు వచ్చి ఈరోజు పార్లమెంట్ అడుగుపెట్టే అవకాశం వచ్చేందుకు నేను ఈ ప్రాంత ప్రజల తరపున మాకు ప్రోత్సహించిన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, ఎన్డీఏ కూటమికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు వారితో ఫస్ట్ డే నేను ఢిల్లీ నుంచి రావడం, ఈరోజు ఫస్ట్ డే కనుక వారితో గడపాలి. నా పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఈరోజు పిల్లలతో గడపాలి ఈ హాస్టల్లో.